శ్రీకాకుళం జిల్లా నందిగామ అంబేద్కర్ గురుకులంలో విషాదం నెలకొంది. ఇంటర్ చదువుతున్న విద్యార్థిని ఉరి వేసుకుని తనువు చాలించిన ఘటన తీవ్ర అలజడి రేపింది. కళాశాలలో ఇంటర్ ప్రథమ సంవత్సరం సీఈసీ చదువుతున్న అక్షిత అనే విద్యార్థిని వసతి గృహం కిటికీకి చున్నీతో ఉరివేసుకుని ఈ ఘాతుకానికి పాల్పడటం తోటి విద్యార్థులలో భయాందోళన రేకెత్తిస్తోంది. ఆమెది కొత్తూరు మండలం పారాపురం గ్రామంగా చెబుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న క్లూస్ టీం ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించగా నందిగాం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కూడా బాత్రూమ్కి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఒక పాప వెంటనే చూసి అక్క రా అక్క అని సెక్యూరిటీ తీసుకొచ్చారు. పిల్లల్ని లేపడం ఆపేసి అక్కడ వెళ్ళారు. వెళ్ళి చూసినప్పుడు ఇలా జరిగింది. వెంటనే నేను ఎక్కడే ఉంటున్నాను క్వార్టర్స్లో. ఒక ఒక టీచర్ మా ఇంటికి వచ్చారు, ఈవిడ గారు మేడం వచ్చి, మేడం అది అంటే మా దగ్గరలో ఉన్నాయి కదా బయట మేడం ఏం లేదు, స్కూల్కి ఒకసారి రండి మేడం అంటే వెంటనే అలాగే నేను నైట్ కూడా వచ్చేసాను. ఇక్కడికి చూసాక నేను కొంచెం కళ్ళు పడిపోయాను. ఒక హాఫ్ అన్ అవర్ మేము సెన్సెస్ అవ్వడం వల్ల ఎవరికి ఫోన్ చేయలేదు. తర్వాత మేము కొద్దిగా సెట్ చేసుకుని వెంటనే మా హయ్యర్ అథారిటీస్కి పేరెంట్స్కి అప్పటి నుండి స్టార్ట్ చేసాను. ఫైవ్ థర్టీ ఆ టైం అప్పుడు నుండి కూడా ఆ పేరెంట్ పాప అమ్మ ఫోన్ అవ్వలేదు. అప్పుడు మేము పిల్లల దగ్గర ట్రేస్ అవుట్ చేసుకొని పక్క ఊరు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ దగ్గర చేస్తే వేరే అబ్బాయి అలా వస్తున్నారని చెప్పి, అమ్మ ఒకసారి వెళ్ళరా అక్షిత వాళ్ళ అమ్మగారికి ఒకసారి ఫోన్ ఎత్తమని చెప్పడం. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక వాళ్ళ అమ్మగారు నాకు చేశారు. ఎందుకంటే నాకు ఇంచుమించు ఒక రెండు మిస్డ్ కాల్ ఉన్నాయి. అప్పుడు అమ్మ ఫోన్ ఏమమ్మా ఎత్తలేదంటే, అమ్మ నేను కేర్ చేసుకుంటున్నాను, సారీ అమ్మ నేను వెళ్తున్నాను కదా అంటే మా అమ్మ కొంచెం స్మూత్గా చెప్పాను, ఒకసారి వెళ్ళదమ్మా పాప కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పాను. అలాగే తను బస్సు ఎక్కాక అప్పుడు చెప్పండి అమ్మ ఏంటంటే పిలవమని చెప్పాను. తన అమ్మగారు వస్తున్నానమ్మా అన్నారు. అది జరిగింది. తర్వాత ఎస్ఐ గారికి చెప్పాము, ఎంఆర్ గారికి చెప్పాము, కలెక్టర్ గారికి అందరికీ చెప్పాము.
తర్వాత ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం మీరు ఆడపిల్లలు.
సింగిల్ ఒకటి తీస్తాను ఆగమ్మ.
నా పేరు వి దమయంతి. నేను నందిగామ డాక్టర్ BR Ambedkar గురుకులం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ని. ఇవాళ మార్నింగు ఫైవ్ ఫిఫ్టీన్కి ఒక టీచరు సెక్యూరిటీ మా ఇంటికి వచ్చారు. నేను స్కూల్ ప్రిమిసెస్లోనే క్వార్టర్స్లో ఉంటున్నాను. మేడం ఒకసారి డార్మెంటరీకి రండి అన్నారు.
రాంగ్ కాపు మాకు.
వెంటనే నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. వాళ్ళు పిలవగానే నేను వెంటనే వాళ్ళతో పాటు వచ్చాను. నైటీతోని రాగానే బాత్రూమ్ వైపు తీసుకెళ్ళారు. అక్కడ పాప బాత్రూమ్ దగ్గర ఉన్న కిటికీకి ఒక చున్నీతోని హ్యాంగ్ అయి ఉన్నది. నేను వెంటనే అది చూసి కొంచెం కళ్ళు తిరిగి పడిపోయాను. ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయిన తర్వాత నేను కొద్దిగా సెట్ అయ్యాక వెంటనే మా హయ్యర్ అథారిటీస్కి, పీసీఓ సార్కి, ఇక్కడ క్వార్టర్స్లో ఉన్న టీచర్లు అందరికీ పిలవమని చెప్పాను.
ఎస్ఐ గారికి చెప్పాము, ఎంఆర్ఓ గారికి చెప్పామమ్మా. యాక్చువల్గా ఈ పాప మనకి సెకండ్ కౌన్సిలింగ్లో మొన్న ట్వంటీ ఫోర్త్న మేము ఇక్కడ స్కూల్లో జాయిన్ చేసుకున్నాము. పాప ఇక్కడ ఉన్నది. తర్వాత హోమ్ సిక్ పిల్లలందరికీ ఇస్తున్నాము ఫస్ట్ ఇయర్ వాళ్ళకి. అదే ప్రమిసెస్లో పాప కూడా ట్వంటీ సిక్స్త్న హోమ్ సిక్ పాప పంపించాము. మళ్ళీ పాప ట్వంటీ నైన్త్న నాకు స్కూల్కి వచ్చింది. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ వన్ థర్టీ ఆ టైంలో నేను గేట్ దగ్గర ఉన్న బుక్స్ అన్నీ చెక్ చేశాను. వన్ థర్టీకి వచ్చింది. వచ్చిన తర్వాత పాప నిన్న కూడా ఇంగ్లీష్ ఎగ్జామ్ అయింది. పాప ఎగ్జామ్ కూడా రాసుకుంది. అయితే ఇలాగా జరిగితే నేను అడిగాను పిల్లలు ఫస్ట్ ఇయర్ పిల్లలు మార్నింగ్, అమ్మ ఏంటో పాప ఏమైనా చెప్పిందా ఏంటని. Telugu medium madam, English medium నాకు కొంచెం కష్టంగా ఉంది, మా అమ్మాలకు చెప్తాను అని మాట మాత్రం పిల్లలు నాకు చెప్పిందంట. తర్వాత నేను ఇంగ్లీష్ ఎగ్జామ్ అయిపోయింది. పిల్ల కూడా ఎప్పుడు కష్టమని పదం కూడా ఏం కూడా ఎవరికి టీచర్ కానీ ఎవరికి చెప్పలేదు. సో ఇవాళ మార్నింగ్ ఇలా జరిగిన తర్వాత వీళ్ళందరూ వచ్చారు. ఇది జరిగిన విషయం. తల్లిదండ్రులు కూడా ఇన్ఫామ్ చేశాము. ఎవరెవరు చెప్పాలి అందరికీ నేను మార్నింగే చేశాను. వాళ్ళ అమ్మగారు ఫోన్ ఎత్తలేదు. అంటే నేను అడిగాను తర్వాత ఆవిడే నాకు చేశారు, ఏంటమ్మా ఇంత తెల్లవారు చేశారు అంటే, నేను ప్రేయర్లో ఉన్నానమ్మా అందుకే మీ ఫోన్ ఎత్తలేదు అని అన్నారు. నేను ఎలా చెప్పాలో భయానికి చెప్పలేక, అమ్మ ఒకసారి రండి బయలుదేరి మీరు మీ సారు అని అన్నాను. ఆ అమ్మ అలాగే వస్తున్నాము అని అన్నారు. తర్వాత తను ఆన్ the way ఉన్నప్పుడు విషయం చెప్పాము, పాపమ్మ ఇలాగ హ్యాంగ్ చేసుకుంది నన్ను. అది జరిగిన విషయం అండి, నాకు తెలిసిన విషయం. ఊరు కూడా తప్పలు.